ఉమ్మడి విజయనగరం జిల్లా, నెల్లూరు జిల్లా, కడప జిల్లా, కర్నూలు జిల్లా ఈ 4 జిల్లాలను ఎవరు మర్చిపోయినా మర్చిపోకపోయినా వైసీపీ మాత్రం అస్సలు మర్చిపోదు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా అస్సలు మర్చిపోలేరు. అందుకు ప్రధాన కారణం ఏమిటన్నది అందరికీ తెలిసిందే. గత ఎన్నికల్లో ఈ 4 జిల్లాలే జగన్కు క్లియర్ కట్ మెజార్టీని ఇచ్చాయి. ఒక్కటంటే ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా ప్రత్యర్థి పార్టీ అయిన తెలుగుదేశం పార్టీకి ఈ 4 జిల్లాల ప్రజలు ఇవ్వలేదు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో మొత్తం 9 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఆ 9 సీట్లను గత ఎన్నికల్లో వైసీపీయే దక్కించుకుంది. ఆ తర్వాత ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఆ 10 అసెంబ్లీ స్థానాలను కూడా వైసీపీయే గెలుచుకుంది. ఇక కర్నూలులో 14 అసెంబ్లీ సీట్లు ఉంటే ఆ 14 అసెంబ్లీ స్థానాలను కూడా వైసీపీ అభ్యర్థులే గెలుచుకున్నారు. ఇక కడప పరిస్థితి ఏమిటన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కడపలో మొత్తం 10 అసెంబ్లీ స్థానాలు ఉంటే 10కి 10 స్థానాలను వైసీపీ అభ్యర్థులే గెలుచుకున్నారు. ఇలా మొత్తం మీద 4 జిల్లాల్లో కలిపి ఏకంగా 43 అసెంబ్లీ స్థానాలను వైసీపీ గత ఎన్నికల్లో గెలుచుకుంది. అంటే అధికారంలోకి రావాల్సిన మెజార్టీలో సగానికి సగం సీట్లు ఈ 4 జిల్లాల నుంచి వైసీపీకి దక్కాయన్నమాట. గత ఎన్నికల్లో వైసీపీకి కంచుకోటలుగా మారిన ఈ 4 జిల్లాల్లో ప్రస్తుతం పరిస్థితి ఏంటి? ఏ జిల్లాలో వైసీపీ పరిస్థితి ఎలా ఉంది? కడప ప్రజలు రూటు మార్చుతున్నారా? నెల్లూరు ప్రజలు హ్యాండిస్తారా? కర్నూలు ప్రజల ఆలోచన ఏమిటి? విజయనగరంలో ఆ పార్టీ పరిస్థితి ఏంటన్నది ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా కడప జిల్లా విషయానికి వద్దాం. గత ఎన్నికల్లో వైసీపీకి కంచుకోటలుగా మారిన 4 జిల్లాల్లో కడప జిల్లా ఒకటి. ఈ జిల్లా అనేది వైఎస్ అడ్డా. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికున్నప్పుడు, అలాగే ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి నుంచి అండగా ఉన్న జిల్లా ఇది. కడప జిల్లా మొత్తాన్ని jagan గారు తన గుప్పెట్లో పెట్టుకున్నారని చెప్పవచ్చు. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచినా కూడా ఈ కడప జిల్లాలో మాత్రం ఒకే ఒక్క సీటును tdp గెలుచుకోగలిగింది. వైసీపీకి ఏకంగా 9 సీట్లు కడపలోనే వచ్చాయి. అయితే ప్రస్తుతం కడప జిల్లా రాజకీయం అంతా కూడా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య చుట్టూ తిరుగుతుంది. వైఎస్ వివేకానంద రెడ్డిని చంపించిన అవినాష్ రెడ్డికి jagan మద్దతుగా నిలుస్తున్నారు. జైల్లోకి వెళ్లకుండా జగనే కాపాడుతున్నారు. కోర్టుల్లో విచారణ ఆలస్యమయ్యేలా jagan తన అధికారాన్ని ఉపయోగిస్తున్నారు. ఏకంగా సిబిఐ అధికారులపైనే కడపలో కేసులు పెడుతున్నారు అంటూ వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిల పదే పదే ఆరోపిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో మిగిలిన అన్ని జిల్లాలను వదిలేసి ఒక్క కడప జిల్లాలోనే షర్మిల ఎక్కువగా దృష్టి పెట్టారు. కడపలో ఖచ్చితంగా ఆమె ప్రభావం ఉంటుంది అన్నది రాజకీయ విశ్లేషకుల మాట. వాస్తవానికి సాంప్రదాయ కాంగ్రెస్ ఓటర్లు అంతా వైసీపీకి టర్న్ అవడం వల్లే వైసీపీ ఇంత బలమైన పార్టీగా మారిపోయింది. అదే సమయంలో కడప జిల్లాలో కడప ఎంపీగా పోటీ చేస్తున్నది స్వయాన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కన్న కూతురు. కడప జిల్లా ప్రజలకు ఇప్పటికీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే అభిమానమే. ఆ అభిమానంతోనే jagan గారిని ఇన్నాళ్లు ఆదరిస్తూ వస్తున్నారు. అదే సమయంలో ఆయన కన్న కూతురు కూడా పోటీ చేయడంతో ఆమెకు కూడా సపోర్ట్ చేద్దామన్న ఆలోచన కడప జిల్లా ప్రజల్లో కలుగుతోంది. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో అన్ని వేళ్లు అవినాష్ రెడ్డి వైపే చూపించడం, jagan మాత్రం ఆయన్ను చిన్నపిల్లాడంటూ అమాయకుడంటూ సమర్థించడాన్ని ఓ సెక్షన్ జనాల్లో కాస్త వ్యతిరేకతను పెంచుతుంది. అయితే ఇది ఎమ్మెల్యే అభ్యర్థుల గెలుపోటములను ప్రభావితం చేసేంత రేంజ్లో ఉందా అంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడే చెప్పలేని పరిస్థితి. వైఎస్ షర్మిల ఫ్యాక్టర్ కనుక అక్కడ పనిచేస్తే, అన్నకు వ్యతిరేకంగా సునీత షర్మిల గారు కడప అడ్డాగా చేస్తున్న పోరాటం కనుక ఫలిస్తే, ఓట్లు కనుక కాంగ్రెస్ వైసీపీల మధ్య చీల్చిపోతే ఖచ్చితంగా కడప జిల్లాలో వైసీపీకి షాకింగ్ రిజల్టే వస్తుంది. అయితే 10కి 10 స్థానాలను వైసీపీ కోల్పోతుందని చెప్పడం ఆత్మహత్యా సదృశ్యమే అవుతుంది. ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న మొత్తం 10 సీట్లలో 2 లేదా 3 సీట్లు మాత్రమే కూటమి గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. 7 నుంచి 8 సీట్లలో వైసీపీ అభ్యర్థులే తప్పకుండా విజయం సాధిస్తారు. అయితే అది కూడా షర్మిల ఫ్యాక్టర్ పనిచేసి ఓట్లు చీలిపోతేనే. కాదు కూడదంటూ కడప జనాలంతా jagan గారికి అండగా నిలిచి షర్మిలను మాత్రం లైట్ తీసుకుంటే మాత్రం అతి కష్టం మీద ఒకే ఒక్క సీటును మాత్రం ఇక్కడ కూటమి గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. సో ఏది ఏమైనా కడప కంచుకోట అయితే పెద్దగా బీటలు రాలేదనే చెప్పవచ్చు. ఇక కర్నూలు జిల్లా విషయానికి వద్దాం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ స్థానాలు ఉంటే గత ఎన్నికల్లో వైసీపీ ఇక్కడ క్లీన్ స్వీప్ చేసింది. అయితే ఇదేదో అదృష్టవశాత్తు కలిసి వచ్చిన పరిణామం అయితే కానే కాదు. 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, 10 ఏళ్ల క్రితం tdp అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఈ జిల్లా వైసీపీకి కంచుకోటగానే నిలిచింది. 2014 ఎన్నికల్లో కర్నూలు జిల్లాలో కేవలం 3 అంటే 3 అసెంబ్లీ సీట్లను మాత్రమే ఇక్కడ ఆనాటి తెలుగుదేశం పార్టీ కూటమి గెలుచుకుంది. ఏకంగా 11 స్థానాలను ఆనాడు వైసీపీ గెలుచుకుంది. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో అయితే గతంలో గెలిచిన 3 అసెంబ్లీ సీట్లను కూడా తెలుగుదేశం పార్టీ నిలబెట్టుకోలేకపోయింది. కర్నూలు జిల్లాలో వాస్తవానికి tdp కి పెద్ద పెద్ద కుటుంబాల అండే ఉంది. భూమా కుటుంబం, కేఈ కుటుంబం, కోట్ల కుటుంబాలతో పాటుగా టీజీ వెంకటేష్, గౌరు చరితారెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి వంటి వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అయినప్పటికీ గత ఎన్నికల్లో వాళ్ళెవరూ కూడా గెలవలేదు. అయితే ఈ ఎన్నికల్లో కూడా కర్నూలు జిల్లా జనాలు వైసీపీకి అండగా ఉంటారా? గత ఎన్నికల్లో లాగా ఈ జిల్లాలో కూడా ఇప్పుడు క్లీన్ స్వీప్ ఖాయమా అని ఓ ప్రశ్న వేసుకుంటే కనుక ముమ్మాటికి కానే కాదు అని సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఆళ్లగడ్డ, కర్నూలు, పాణ్యం, పత్తికొండ ఈ 4 జిల్లాలో ప్రస్తుతం tdp అభ్యర్థులు లీడ్లో ఉన్నారు. ఇక బనగానపల్లి, కోడుమూరు, ఎమ్మిగనూరు, ఆధోని ఈ 4 సీట్లలో మాత్రం టఫ్ ఫైట్ నడుస్తుంది. మిగిలిన 6 సీట్లలో మాత్రం వైసీపీ అభ్యర్థులే విజయం సాధించే ఛాన్సులు ఉన్నాయి. అయితే టఫ్ ఫైట్లో నడిచిన 4 సీట్లలో ఒకటి అటు ఇటు అయినా కూడా మెజారిటీ సీట్లో మాత్రం వైసీపీ అభ్యర్థులే ఇక్కడ గెలుస్తారు. ఫైనల్గా చూసుకుంటే కర్నూలు జిల్లాలో 5 సీట్లలో tdp అభ్యర్థులు గెలిచే ఛాన్సులు ఉంటే 9 సీట్లలో మాత్రం వైసీపీ గెలిచే ఛాన్సులు ఉన్నాయి. కర్నూలు జిల్లాను న్యాయ రాజధానిగా చేస్తామంటూ jagan హామీలు ఇచ్చినా కూడా అది జరిగే పని కాదని ఇక్కడ జనాలకు కూడా తెలుసు. అందుకే 3 రాజధానులు ఓ రాజధానిగా కర్నూలు చేస్తామన్నా కూడా ఎవరూ నమ్మటం లేదు. సో ఏది ఏమైనా 14కు 14 సీట్లను గెలిచిన చోట 5 సీట్ల వరకు అయితే ఈ ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ నష్టపోవడం ఖాయం. ఇక గత ఎన్నికల్లో వైసీపీకి కంచుకోటగా మారిన మరో జిల్లా విజయనగరం జిల్లా. ఈ జిల్లాలో మొత్తం మీద 9 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. వాస్తవానికి కర్నూలు, కడప జిల్లాలుగా ఈ ఉమ్మడి విజయనగరం జిల్లా ఏమీ వైసీపీకి కంచుకోట ఏమీ కాదు. కాకపోతే ఇక్కడ గిరిజన జనాలు ఎక్కువగా ఉంటారు. వారిలో ఎక్కువ సంఖ్యలో వైసీపీ సానుభూతి పరులు ఉన్నారు. అలానే ఆ పార్టీకే స్టిక్ ఆన్ అయ్యి ఉన్న వాళ్ళేమీ కాదు.
గెలిచే పార్టీని బట్టి వారు కూడా పార్టీని మార్చేస్తారు. 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, ఆ ఎన్నికల్లో విజయనగరం జిల్లాలో 6 అసెంబ్లీ సీట్లను tdp గెలుచుకుంది. కేవలం 3 సీట్లలోనే ఇక్కడ వైసీపీ అభ్యర్థులు గెలిచారు. కానీ ఆ తర్వాత మాత్రం సీన్ మారిపోయింది. jagan పాదయాత్ర మూలాన గిరిజనుల్లో ఆయన పట్ల బలమైన నమ్మకం ఏర్పడింది. విజయనగరం జిల్లా మొత్తం కూడా jagan వెంట నిలిచింది. మొత్తం 9కి 9 సీట్లను వైసీపీ గత ఎన్నికల్లో గెలుచుకుంది. అయితే ఈ ఎన్నికల్లో అదే సీన్ రిపీట్ అవుతుందని వైసీపీ ఆశలు పెట్టుకుంటే మాత్రం కష్టమే. మొత్తం 9 సీట్లలో విజయనగరం, శృంగవరపుకోట, బొబ్బిలి, కురుపాం, పార్వతీపురం నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులకు గట్టి పోటీ నడుస్తుంది. అయితే ఈ 5 సీట్లను tdp అభ్యర్థులే ప్రస్తుతం లీడ్లో ఉన్నారు. ఏమాత్రం కాస్త అటు ఇటు అయినా కూడా 4 సీట్లలో tdp, 5 సీట్లలో వైసీపీ అభ్యర్థులు గెలిచే అవకాశాలు ఉన్నాయి. 2019 ఎన్నికల నాటి పరిస్థితి అయితే ప్రస్తుతం విజయనగరంలో లేదని చెప్పవచ్చు. ఇక గత ఎన్నికల్లో వైసీపీ కంచుకోటగా మారిన మరో జిల్లా నెల్లూరు జిల్లా. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ సీట్లు ఉంటే 10కి 10 సీట్లను వైసీపీయే గత ఎన్నికల్లో గెలుచుకుంది. ఇక్కడ ముస్లిం ఓటర్ల ప్రభావం ఎక్కువ. అదే సమయంలో నెల్లూరు రెడ్ల హవా కూడా చాలా చాలా ఎక్కువ. tdp కి ఉండే సాంప్రదాయ కమ్మ ఓటర్లు ఇక్కడ తక్కువ అన్నమాట. అందుకే నెల్లూరు జిల్లాలో మెజార్టీ నియోజకవర్గాల్లో ఇంకా క్లారిటీగా చెప్పుకోవాలంటే 7 నియోజకవర్గాలు రెడ్ల చేతుల్లోనే ఉన్నాయి. సూళ్లూరుపేట, గూడూరు, నెల్లూరు సిటీ వంటి వారు మాత్రం వేరే వారి చేతుల్లో ఉన్నాయి. రెడ్ల హవా ఎక్కువగా ఉంది కాబట్టి రెడ్లు స్వతహాగా వైసీపీకే సపోర్ట్గా నిలుస్తుంటారు. కాబట్టి గత ఎన్నికల్లో మొత్తం 10కి 10 స్థానాలను వైసీపీ గెలుచుకుంది. అదే సమయంలో 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఈ నెల్లూరు జిల్లాలో కేవలం 3 అంటే 3 సీట్లు మాత్రమే tdp గెలుచుకోగలిగింది. అయితే 2019 నాటి పరిస్థితి నెల్లూరు జిల్లాలో ఉందని ఎవరైనా వైసీపీ నేతలు, ఆ పార్టీ కార్యకర్తలు చెప్పుకుంటే మాత్రం అది నిజంగా తమను తాము మోసం చేసుకుంటున్నట్టే లెక్క. ఇక్కడ నెల్లూరు జిల్లాలో వైసీపీకి బలమైన నేతలుగా ఉండే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వారు అధికార పార్టీలోంచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్లారు. అదే సమయంలో నెల్లూరులో కాస్త నోరు ఎక్కువగా చేసుకునే అనిల్ కుమార్ యాదవ్ను నరసరావుపేటకు పంపించారు. నెల్లూరు ఎంపీ సీటు మీకే అని చెప్పినా కూడా అనిల్ కుమార్ యాదవ్తో ఉన్న విభేదాల వల్ల తన భార్యకు కూడా సీటు ఇవ్వాలన్న కోరికను తీర్చకపోవడం వల్ల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అలకబోనారు. నా భార్యకు సీటుని ఇవ్వమంటే ఇవ్వలేదు, కానీ అనిల్ కుమార్ యాదవ్ చెప్పిన వాళ్ళకి మాత్రం సీటు ఇచ్చారన్న ఆగ్రహంతో వైసీపీని వీడారు. దీంతో ఇంతమంది పార్టీని వీడటంతో నెల్లూరులో ఆ పార్టీ బలాన్ని పెంచే బాధ్యతను విజయసాయి రెడ్డికి jagan అప్పగించారు. ఆయన నెల్లూరు ఎంపీగా మొదటిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నెల్లూరు జిల్లా అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీకి కంచుకోట అని చెప్పుకోవడానికి వీలేదు. ఇక్కడ మొత్తం 10 అసెంబ్లీ సీట్లు ఉంటే నెల్లూరు సిటీ, కోవూరు, నెల్లూరు రూరల్, వెంకటగిరి, కావలి, సర్వేపల్లి ఈ 6 నియోజకవర్గాల్లో వైసీపీకి tdp అభ్యర్థులు గట్టి పోటీనిస్తున్నారు. డి అంటే డి అనేలా ఇక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే ఈ ఆరింటిలో కూడా సర్వేపల్లి మినహా మిగిలిన 5 సీట్లలో మొత్తం కూటమి అభ్యర్థులు గెలిచే ఛాన్సులు అయితే ఉన్నాయి. అంటే సగానికి సగం సీట్లను ఈ ఎన్నికల్లో ఈ జిల్లాలో వైసీపీ కోల్పోబోతుందన్నమాట. ఇక ఓవరాల్గా చెప్పుకోవాలంటే విజయనగరం, నెల్లూరు జిల్లాలో మాత్రం వైసీపీకి కాస్త బాగానే దెబ్బ పడుతుందని అర్థమవుతుంది. కడప వరకు వైసీపీ సేఫ్, కానీ కర్నూలు జిల్లాలో మాత్రం కాస్త కదలిక ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇదండి గత ఎన్నికల్లో వైసీపీకి కంచుకోటలుగా ఉన్న జిల్లాల గురించిన సమాచారం. ఈ ఎన్నికల్లో ఏ జిల్లాలో పరిస్థితి ఎలా ఉంది అన్నదానికి సంబంధించిన వివరాలు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.